మేము ఏ సీడ్ విత్తనాలు, మొక్కజొన్న, వరి ఇలాంటివి విత్తనాలు ఇస్తే మీరు పంట సాగు చేయాలి అంటూ రైతులపై ఆంక్షలు విధిస్తున్న దళారీ మాఫియా ముఠా జులుం చేస్తున్నా పట్టించుకొని జిల్లా అధికారులు గత సంవత్సరం నకిలీ మొక్కజొన్న పంట సాగు చేసి వెంకటాపురం, వాజేడు మండలాల్లో కొందరు రైతులు నష్టపోతే మరికొంతమంది రైతులు ప్రాణాలు కోల్పోయిన సంగతి తెలిసిందే. ములుగు జిల్లాలోని వెంకటాపురం, వాజేడు మండలాల్లో కొంతమంది దళారీ మాఫియా ముఠాగా తయారై వెంకటాపురం, వాజేడు మండలంలోని రైతులను రెండు గ్రూపులుగా విడదీసి పచ్చి ధాన్యం కొనుగోలుపై రైతుల మధ్య విభేదాలు సృష్టిస్తూ తమ ఆగడాలను సాగిస్తున్న దళారీ మాఫియా ముఠా ములుగు జిల్లా, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలకు చెందిన కొంతమంది వ్యక్తులు దళారీ మాఫియా ముఠాగా ఏర్పడి వెంకటాపురం, వాజేడు మండలాల్లోని రైతులకు కొంతమేర డబ్బులు ఆశ చూపించి కోట్లాది రూపాయల ఆదాయం గడిస్తూ పచ్చిధాన్యం కొనుగోలు మొక్కజొన్న మాఫియా ముఠా మొంథా తుఫాన్ ప్రభావం వల్ల చేతికి అందివచ్చిన వరి పంట నేలపాలై వెంకటాపురం, వాజేడు మండలంలోని రైతులు కన్నీరు మిన్నీరవుతుంటే ఇదే అదునుగా చేసుకుని పచ్చిధాన్యం కొనుగోలు పేరిట అతి తక్కువ ధరకి కొనుగోలు చేస్తూ రైతులను నిండా ముంచుతున్నారు దళారీ మాఫియా. ఇంతలా రైతులను దళారీ మాఫియా నిలువునా దోచుకుంటుంటే చర్యలు తీసుకోవాల్సిన వెంకటాపురం ఏజెన్సీ వ్యవసాయ శాఖ అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారని అధికారుల తీరుపై పలువురు విమర్శిస్తున్నారు. ఇప్పటికైనా ములుగు జిల్లా కలెక్టర్ చొరవ తీసుకొని ఈ దళారీ మాఫియా ముఠా నుండి కర్షకులను కాపాడాలంటూ ఏజెన్సీలోని ప్రజలు కలెక్టర్ను కోరుతున్నారు.
వాళ్ళు తెలుగు కూడా మాట్లాడతారు. ఎవరు ఎవరికి డబ్బులు ఇవ్వాలి అర్థమైంది. హాఫ్ అన్ అవర్ తర్వాత ఫోన్ చేస్తే నేను ఎందుకు నీకు ట్రాన్సాక్షన్స్ వాళ్ళ అవసరాలకు వాళ్ళు ఇస్తూ ఇచ్చిపుచ్చుకోవడం జరుగుతుంది. అట్లా జరిగే క్రమంలో అతనికి అట్లా ఏమైంది, ఫస్ట్ టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ కొట్టుకుంటారు కొట్టి తర్వాత సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ కావాలి.
బండి ఏడబెడితే గుద్దలో తీసుకొచ్చి పెట్టిండు ఆయన.
యూపీఐ వాడు దానిలో డాటా క్యాప్చర్ చేసుకొని అటు నుంచి పంపించింది. వీళ్ళు వీళ్ళ వీళ్ళకున్న కమ్యూనికేషన్ వల్ల టపటప కొట్టింది.